రాష్ట్రంలో గ్రూప్స్ అభ్యర్థులు, డిఎస్సి అభ్యర్థులు, నిరుద్యోగులు వారి డిమాండ్ల సాధన కోసం రోడ్ల మీదకు వచ్చి నిరసనలు తెలియజేస్తుంటే కనీసం స్పందించకపోగా ముఖ్యమంత్రి రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయడం దుర్మార్గమని మాజీ మంత్రి హరీష్ రావు మండిపడ్డారు. నిరుద్యోగుల డిమాండ్ల పరిష్కారంపై దృష్టి పెట్టాలని cm revanth reddyకి బహిరంగ లేఖ రాశారు. రాహుల్ గాంధీ సహా ఇతర కాంగ్రెస్ నాయకులు గ్రంథాలయాలు, కోచింగ్ సెంటర్లు వెళ్లి ఇచ్చిన హామీలను పరిష్కరించాలని అభ్యర్థులు కోరుతుంటే పరిష్కారం దిశగా ప్రభుత్వం ఎందుకు స్పందించడం లేదని ప్రశ్నించారు. నిరుద్యోగుల పోరాటం వెనుక రాజకీయ శక్తులున్నాయంటూ నిందారోపణలు చేయడం ఆక్షేపణీయమని అన్నారు. రేవంత్ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నిరుద్యోగుల కోసం మౌన దీక్షకు కూర్చున్న విషయం గుర్తులేదా అని ప్రశ్నించారు. నిరాహార దీక్షలు చేస్తున్న వారెవరూ పరీక్షలు రాయటం లేదని అపహాస్యం చేయటం నిరుద్యోగులను రెచ్చగొట్టడమే అన్నారు. మోతీలాల్ అనే విద్యార్థి గ్రూప్ 1, 2, 3 పోస్టులకు దరఖాస్తు చేసిన విషయాన్ని ఆధారాలతో సహా అభ్యర్థులు బయటపెట్టిన విషయాన్ని గుర్తించాలన్నారు. ఉస్మానియా యూనివర్సిటీ సహా అభ్యర్థులు ఎక్కువగా ఉండే ప్రాంతాల్లో పోలీసు బలగాలను మోహరించడం, ఇనుప కంచెలు వేయటం, నిరుద్యోగులు విద్యార్థులను నిర్బంధించడం, ముందస్తు అరెస్టులను చేయటం వంటివి అప్రజాస్వామికమని అన్నారు. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కూడా సమస్యలకు కనీస పరిష్కారం చూపలేదన్నారు. భేషజాలకు పోకుండా నిరుద్యోగ సమస్యలను పరిష్కరించాలని సీఎంను కోరారు.